అన్న మీ వాడే కదా అన్న?
ఎన్ని లంచాలు కావాలో లంచాలు ఇంత తీసుకొని ఏరుకోరు ఇక పైసలు.
అన్న మన కాదన్న, మీరు కూర్చో. మీరు కా- అన్న ఇది
అంటే నా ప్రాణం కావాలనుకుంటారు అధికారులు. నా ప్రాణం తీసుకున్నాకనే వాళ్ళు సంతోషంగా ఉంటారు కావచ్చు. నా పైసలు ముఖ్యంగా లంచమో ఎన్ని పైసలు కూడా తీసుకొని అక్కడ మారేసిన.
అన్న ఈయన ఉన్నా ఈయన ఉన్నా ఈయన ఉన్నా.
ఈ బండిని రిలీజ్ చేసుకుందాం, పైసలు తయారు చేసుకుందాం అన్న. తీసుకొని వచ్చేలోపు ఇంకో బండి మీద కేసు చేసి నైట్ పన్నెండు గంటలకు. ఈ అక్రమ కేసులు ఏంది ఇది
అది డాక్యుమెంటరీ కేసు, దానికి నీకు ఏం సంబంధం అయ్యా?
సార్? అది నాది, నా మీద ఫైనాన్స్ రాకపోతే నా తోడ ఉంటా తమ్ముని మీద ఫైనాన్స్ తీసుకున్న బండి మీద కేవలం ఇప్పుడు నా మీద పెనాల్టీ అంటే ఎనిమిది వేలు వేసిరు.
సరే రా, నువ్వు నువ్వు పట్టు, నువ్వు దిగిరా, రూమ్లోకి రా, నీ కూర్చోబెట్టి మాట్లాడి సెటిల్ చేపిస్తా కేసు.
కానీ నా బండి నడుపుకోవడం వల్ల ఇవాళ నేను ఐదు వేలు నష్టపోయినా. ఈ బండిని ఎనిమిది వేలు నిడిపించుకోలేకపోయినా పైసలు లేక
సరేనయ్యా, నీకు కావాల్సిన హెల్ప్ చేస్తా, దిగుతావా దిగవా?
కష్టపడి అక్కడ ఇక్కడ పైసలు తెచ్చుకొని సార్ని బతలాడుకొని సార్ అంటే సార్ రిలీజ్ చేయడానికి చేసిండు.
సార్ చెప్పేది నువ్వు, సార్ చెప్పేది నువ్వు, సార్ ఏం చెప్తుంది?
సార్ ఏమంటాడు? నేను మాట్లాడతా అంటాను
నేను హెల్ప్ చేపిస్తా అని చెప్తాన్నా,
ఒకటే కదా
సార్ నిన్న మీరు ఎంత మంచిగా చెప్పింది సార్.
నన్ను నమ్మి దిగుతావా లేదా?
మీ మాట మీద నీ ఇంటి ఇంటికి పోయినా నైట్ పన్నెండింటికి పన్నెండు నరాలన్నీ మొత్తం శిథిలమవుతాయి సార్.
ఇక దిగవయ్యా, నీ వేడికి
నేను
అనిల్ అనిల్ భాయ్ ఇప్పుడు చెప్తాడు కదా, బా- సమస్య పరిష్కారం అయితే
చచ్చిపోతావు. ఇంత నీకు హెల్ప్ చేపిస్తా అని చెప్తున్నా
సార్
అయిపోతుంది కదా.
కదా.
మీకు ఎన్నిసార్లు అయిపోయింది సార్. దయచేసి మీరు దేవుళ్ళు అంటే వాళ్ళు ఎన్టీపీసీలో చేసారు, ఇక్కడ చేసారు.
అరే అది కాదు అయ్యా, వదిలే, అది వదిలే ఇప్పుడు.
అవినీతి అధికారులు ఎందుకు సార్ మాకు ఇక్కడ? ఈ అవినీతి అధికారులు దయచేసి మీరు ఇక్కడ పంపించండి సార్ ప్లీజ్.
మరి. దేవుడు అన్నావుగా దిగు మరి. ఇక
దయచేసి కరీంనగర్ ఇదే పద్ధతి.
మరి నా నా మాట నమ్మితే దిగు,
ఇప్పుడు దేవుడు అన్నావుగా దిగు మరి.
ఈ మసూద్ సార్ మసూదార్ అంటే కరీంనగర్ ఇదే దందా, ఇక్కడ ఇదే దందా.
నా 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 మాట నమ్మితే దిగు.
ఏ అనిల్, అనిల్ గౌడు.
అవినీతి మేము చెయ్యము, ఎవరి దగ్గర పైసలు తీసుకోని ఒక మాట మళ్ళీ ఇక్కడ దిగుతా నేను.
కూసో, కింద కూర్చో,
నీ పేరే పేరే ఆయన మాట్లాడుతారా సార్తో మాట్లాడు, డీటీఓ గారితో మాట్లాడుతారా?
కింద కూర్చో.
నీ ప్రాబ్లం నీ ప్రాబ్లం ఏదో.
రోడ్ల మీద తిరుక్కుంటా కార్లు వేసుకుంటా ఒక్కొక్క లారీ నెంబడి పడుకుంటా దౌర్జన్యంగా డ్రైవర్ అని కొట్టు. నిన్న నైట్ మా డ్రైవర్ గారిని జబర్దస్త్గా కొట్టి లారీ దగ్గర చాబి గుంజుకొని వచ్చిండు
ఏమో మరి ఆయన చెప్పి కాదన్నా, ఏ సమస్య ఉందో మాట్లాడదా.
అన్న మేము మాట్లాడిపిస్తా అంటున్నాం కదా, మీరు రండి.
మాట్లాడి చెప్తాడు కావచ్చు.
మీరు లేదు అంటే స్టేషన్కి
అన్న.
సార్తో మాట్లాడిపోతుందా?
వచ్చి కంప్లైంట్ చేయండి. రండి, స్టేషన్కి వచ్చి
మా ఓనర్లు వస్తారన్న, అక్కడి మా ఓనర్లు వస్తారు, నా భార్య వస్తుంది, నేను చచ్చిపోయినా మంచిదా, అది ఏమైనా మంచిదా అని అధికారుల పేరు మీద అక్కడ ఉన్నాడు మసూద్ సార్ అని రెండు కేసులు చేసిండు. ఒకటే బండి రెండు కేసులు చేసిండు.
హలో,
కేవలం ఒకటే నిమిషాలు నేను పైసలు కొట్టలేందుకు కేసు అయింది నా బండి మీద.
నేను ఇక్కడ రవీంద్ర సార్. అన్న మీరు ఎక్కడనే? లోకలేనా? లోకలేనా?
అన్నా
లోకలేనా? ఇక్కడ లోకలేనా? మీరు మాట్లాడదాం రా అన్న.
లోకలే ఏం మాట్లాడతారు అన్న? ఏమని మాట్లాడదాము?
మీకు ఏ సమస్య ఉన్నా మాట్లాడదా.
నిన్న వచ్చి మాట్లాడి అన్న, సార్ చెప్పిండు నిన్ను ఇబ్బంది పెట్టరా అనిల్ అని చెప్పిండు.
మీకు ఏ సమస్య ఉన్నా మాట్లాడదా రా అన్న.
నీకు ఇబ్బంది పెట్టరు, నీకు సాయం చేస్తామని చెప్పిండు.
చావు పరిష్కారం కాదన్నా.
చెప్పగా కూడా వీళ్ళు చేసిర్రు అన్న నైట్ పని.
ఇప్పుడు నువ్వు నువ్వు దాంతోనే ఏమైనా చేసుకుంటే వీళ్ళు మానతారు అనుకుంటారు. ఏమన్నా మానరు. ఏదన్నా మాట్లాడదా ఫస్ట్ దిగిరా.